ys sharmila Congress పార్టీలో చేరారు. రాహుల్ గాంధీ, మల్లికార్జున ఖర్గే ఆధ్వర్యంలో ఆమె చేరారు. రాహుల్ గాంధీ కండువా కప్పి ఆమెను పార్టీలోకి ఆహ్వానించారు. ఆమె చేరికతో వైఎస్ఆర్టీపీ congress పార్టీలో విలీనమైంది. వైఎస్ఆర్టీపీ అధినేత్రి ys sharmila ఢిల్లీ చేరుకున్నారు. ఇక ఆమె congress పార్టీలో చేరారు. తన చేరికతో వైఎస్ఆర్టీపీని congress పార్టీలో విలీనం చేశారు. ఏపీ పీసీసీ బాధ్యతలను వైఎస్ షర్మిలకు అప్పగించాలని.
స్టేట్స్ లోనే పనిచేస్తారా?
Ma'am, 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 just one normal reaction that you have joined Congress party, ma'am. How happy you are, and you said your father's dream is a Rahul Gandhi to become a
बोल दिए ना.
Ma'am, one
ma'am, questions ఒకటి రెండు తీసుకోండి. మీరు AP and Telangana
I am very happy to be joining the Congress party today, to be merging Y S R Telangana party into the Congress party today. It is my, it was my father's dream to make Rahul Gandhi the Prime Minister, and I will work towards it. Yes. Whatever responsibility the Congress party will give, give me, I will faithfully perform it.
Ma'am, మీరు ఇదివరకు అంటే ఏపీలో కాదు నేను తెలంగాణలోనే పనిచేస్తా అన్నారు, మరి ఇప్పుడు ఎక్కడ చేయబోతున్నారు?
Congress party నాకు ఏ బాధ్యత ఇచ్చినా ఏపీఏ కాదు అండమాన్లో అయినా సరే నమ్మకంగా పనిచేస్తాం.
Ma'am, there is a rumor that uh,
ఈసారి మీరు contest చేస్తారా? ఎక్కడి నుంచి అయినా కంటెస్ట్ చేయబోతున్నారా?
rumor in uh,
Congress party ఎలా నిర్ణయిస్తే అదే ఫాలో అవుతాం.
the Congress will give you a ma'am uh, uh, one Rajya Sabha seat.
అంటే మీరు direct గా
Is it true, ma'am?
We will know everything in the next couple of days.
అంటే మీరు పార్టీని మెర్జ్ చేసే క్రమంలో ఏమైనా ఒప్పందం జరిగిందా? మీకు ఏమైనా పదవులకు సంబంధించి కానీ?
లేదు, వాళ్ళు గౌరవంతో ఆహ్వానించడం జరిగింది. మేము రాజశేఖర్ రెడ్డి గారి కల నెరవేర్చేందుకు బీజేపీ పార్టీని ఎలా అయితే కేసీఆర్ గారిని అక్కడ గద్దె దించామో, బీజేపీ పార్టీ మన రాష్ట్ర మన దేశానికి అధికారంలో ఉండడం మంచిది కాదు అని తలంచి రాహుల్ గాంధీని ప్రధానమంత్రిని చేసుకోవాలి, congress పార్టీని అధికారంలోకి తీసుకురావాలి అని మనస్ఫూర్తిగా తలంచి చేరడం జరిగింది.
మీరు అంటే తెలంగాణ అసెంబ్లీ ఎన్నికలకు ముందే ఈ ప్రయత్నం చేశారు, కానీ అప్పుడు సాధ్యపడలేదు కదా.
Ma'am, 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 ma'am.
మెల్లగా మెల్లగా మెల్లగా
Okay, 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 ma'am. Okay, okay, okay.
Happy to be merging Y S R Telangana Party into the Congress Party. It gives me immense joy that the Y S R Telangana Party is going to be a part of the Indian National Congress from today onward. That Y S R Telangana Party is not going to be separate anymore from the Congress Party gives me great delight. Doctor Y S Rajshekhar Reddy, the legendary leader of the Telugu people, not only served the Congress Party all his life, but also gave his life serving the Congress Party. And today, it would give him great joy that his daughter is following in his footsteps and is going to be a part of the Congress Party itself. Today, I am very
ఇక ys sharmila Congress పార్టీలో చేరారు. ఢిల్లీలో రాహుల్ గాంధీ, మల్లికార్జున సమక్షంలో చేరారు. రాహుల్ గాంధీ కండువా కప్పి ఆమెను పార్టీలోకి ఆహ్వానించారు. అనంతరం షర్మిల మాట్లాడుతూ దీనికి సంబంధించి చెప్పారు. ఇక మొత్తం మీద దీనికి సంబంధించి మరిన్ని అప్డేట్స్ మా ప్రతినిధి సాంబశివరావు అందిస్తారు. సాంబ,
ఎట్టకేలకు కాంగ్రెస్ లో ys sharmila చేరారు, congress పగ్గాలు చేపట్టారు. కాంగ్రెస్ లో చేరటం చాలా సంతోషంగా ఉందని కూడా షర్మిల చెప్పారు. ఎందుకంటే నిన్న కూడా షర్మిల చెప్పడం జరిగింది, congress అనేది అది పెద్ద పార్టీ, అదేవిధంగా సెక్యులర్ పార్టీ, అది ఆ పార్టీ రాష్ట్రానికి దానివల్ల పార్టీ అటువంటి పార్టీలు అధికారంలో ఉంటే దేశానికి అదేవిధంగా రాష్ట్రాలకు కూడా మంచి జరుగుతుందని చెప్పేసి కూడా ఆ షర్మిల చెప్పడం జరిగింది. అయితే మరి షర్మిలకు అంటే పార్టీలో చేరారు, మరి ఇంకా ఆ కీలక పదవులు అంటే ఏ బాధ్యతలు ఇస్తారనేది మాత్రం ఒక స్పష్టత ఉంది. అయితే ముఖ్యంగా నైన్టీ పర్సెంట్ మాత్రం ఏపీకి సంబంధించినటువంటి పూర్తి బాధ్యతలు అప్పచెప్తారని చెప్పేసి ఇప్పటికే ఆ సమాచారాలు అంతా ఉన్నాయి. మరి ఏపీలో ఆమె కీలకంగా ముందుకెళ్తారని చెప్పేసి కూడా చెప్తున్నటువంటి పరిస్థితి ఉంది. మరి షర్మిల పార్టీలో చేరిన తర్వాత ఇప్పుడు ప్రస్తుతం అయితే ఏపీలో మాత్రం రాజకీయ పరిణామాలు పూర్తిగా మారాయని చెప్పుకోవచ్చు. ఎందుకంటే షర్మిల కాంగ్రెస్ లో చేరడం పట్ల ఏపీలో మాత్రం పూర్తి రాజకీయ చర్చ అయితే నడుస్తుందని చెప్పుకోవచ్చు. ఎందుకంటే ఇప్పటికే వైసీపీలో వైసీపీలకు సంబంధించినటువంటి చాలా మంది ఆశావాహులు congress పార్టీతో షర్మిల వెంట కూడా నడుస్తారని చెప్పేసి ఇక్కడ ప్రచారం అయితే జోరుగా సాగుతా ఉంది. ఇప్పటికే ఆర్కే కూడా, మంగళగిరి ఎమ్మెల్యే ఆర్కే నేను స్వయంగా షర్మిలతో నడుస్తానని కూడా ఆయన స్పష్టంగా చెప్పడం జరిగింది. అయితే మరికొంతమంది కూడా ఇప్పటికే ఆ congress పార్టీతో పాటు షర్మిలతో పాటు ఆ వెంట నడవడానికి మాత్రం పూర్తిగా సంసిద్ధంగా ఉన్నట్టుగా తెలుస్తా ఉంది. అయితే మరి అయితే ఏపీ బాధ్యతలు షర్మిలకి ఏపీ బాధ్యతలు అప్పచెప్తారా లేకపోతే మరేదైనా ఇతర బాధ్యతలు అప్పచెప్తారా అనేది మాత్రం ఒక స్పష్టత మాత్రం వచ్చే అవకాశం అయితే ఈ రోజు కనపడతా ఉంది. ఎందుకంటే ఏపీలో
సాంబా, ఇప్పుడు ఏపీలో congress పూర్తిగా ఇన్ని రోజులు కామ్గా ఉన్న congress ఒక్కసారిగా షర్మిల చేరికతో congress మళ్ళీ ఏపీలో పుంజుకుంటుందంటారా?
ఖచ్చితంగా, ఎందుకంటే రాష్ట్ర విభజన తర్వాత కూడా పూర్తిగా ఆ జీరో మట్టానికి congress పార్టీ పడిపోయింది. ఎందుకంటే ఏపీలో పూర్తిగా రాష్ట్రం ఎప్పుడైతే విడిపోయిందో అప్పటి నుంచి ఏపీలో ఉన్నటువంటి ప్రజలంతా కూడా congress ని పూర్తి స్థాయిలో దూరం పెట్టారు. ఆ విషయాన్ని మనం ప్రత్యక్షంగా కూడా చూస్తా ఉన్నాం. ఎందుకంటే congress లో ఉన్నటువంటి చాలా మంది నాయకులు, సీనియర్ నాయకులు, ఇంకొంతమంది అయితే ఏ పార్టీలో చేరకుండా ఆ పార్టీని అంటిపెట్టుకున్న ఉన్న కొంతమంది నాయకులు కూడా ప్రస్తుతం ఏపీలో ఉన్నారు, congress congress పార్టీకి సంబంధించి ఉన్నారు. కాకపోతే వాళ్ళకి ఎక్కడ కూడా ప్రాధాన్యత లేదు. ఎప్పుడన్నా వాళ్ళు స్వయ స్వయాన అక్కడ ఎన్నికల్లో ఇండిపెండెంట్ గా నిలబడినా కానీ, congress తరఫున వాళ్ళు సొంతంగా నిలబడినా కానీ అక్కడ వాళ్ళకి ఎంతో అంత ఓట్ బ్యాంక్ అయితే పడుతున్నటువంటి పరిస్థితి ఉంది. మరి దాన్ని ప్రతిష్టంగా అంటే దాన్ని పటిష్టం చేయాలి అంటే మరి congress ఏపీలో పుంజుకోవాలంటే ఏ దిశగా వెళ్ళాలనే ఆలోచనతో congress పార్టీ ఉంది. ఆ దిశలోనే ఇప్పుడు ys sharmila కూడా congress పార్టీలో చేరినట్టుగా తెలుస్తా ఉంది. అయితే మరి ఏపీలో మాత్రం అంటే కీలక అంశాలని ఆమె ఎప్పుడు కూడా ప్రస్తుతం అయితే ఏదైతే ఏపీలో ఉన్నటువంటి అంశాలు స్టీల్ ప్లాంట్ కావచ్చు, ముఖ్యంగా ఆ ప్రత్యేక హోదా అనేది ఏపీకి కావాల్సినటువంటి అంశం. ఆ అంశాన్ని ముందుకు తీసుకెళ్లే దిశగా షర్మిల అడుగులు వేస్తారని చెప్పేసి అనుకుంటా ఉన్నారు. అయితే ఆమె ఎప్పుడైతే ఇక్కడ పగ్గాలు చేపడతారో, పగ్గాలు చేపట్టిన తర్వాత ప్రత్యేక హోదా అనే అంశాన్ని ముందుకు తీసుకెళ్లి ఆమె ముందు ఉద్యమం చేస్తారు. దాని మీద దానికి సంబంధించి ఆ ప్రతిష్టంగా ప్రతి ప్రతిష్టాత్మకంగా తీసుకొని ముందుకెళ్తారని చెప్పేసి కూడా చెప్తున్నటువంటి పరిస్థితి. దానికి తోడు ఇప్పుడు వైసీపీలో ఉన్నటువంటి సీనియర్ నాయకులు కూడా ys sharmila వెంట నడుస్తారని చెప్తా ఉన్నారు. ఎందుకంటే ఆ వైసీపీలో ఉన్న వాళ్ళంతా కూడా రాజశేఖర్ రెడ్డికి సంబంధించినటువంటి అభిమానులు, వాళ్ళంతా పక్క పార్టీలో చేరడానికి ఎప్పుడు కూడా సముచితంగా ఉండరు. కాబట్టి ఇప్పుడు వాళ్ళకి వేరే ప్రత్యామ్నాయం ఏదైనా పార్టీ కావాలి అంటే అది మాత్రం ఖచ్చితంగా షర్మిలకు సంబంధించిన పార్టీ అయితేనే వాళ్ళకి ప్రత్యామ్నాయంగా ఉంటుంది. వాళ్ళు ఆ రాజశేఖర రెడ్డికి అభిమానులు కాబట్టి, గతంలో congress పార్టీకి సంబంధించినటువంటి నాయకులే కాబట్టి ప్రస్తుతం షర్మిల వెంట నడవడానికి మాత్రం వాళ్ళంతా కూడా ఆ సుముచితంగా ఉన్నట్టుగా తెలుస్తా ఉంది. అందులో భాగంగానే ఇప్పుడు షర్మిల పార్టీలో చేరిన తర్వాత మాత్రం వాళ్ళంతా congress తో పాటు షర్మిల పక్షాన నడిచేందుకు అవకాశం ఉంది. మరి ఇక్కడ ఈ వీటన్నిటికీ ఒక పుల్ స్టాప్ పడాలి అంటే ys sharmila మరి ఇప్పుడు పార్టీలో చేరారు, మరి ఏపీ బాధ్యతలు ఇస్తారా, లేకపోతే ఇంకెక్కడన్నా ఒక ప్రాధాన్యత కల్పిస్తారా, లేకపోతే రాజ్యసభలో ఏమైనా అవకాశం ఇస్తారా? ఎందుకంటే ఆమె నిన్న తెలంగాణ కూడా వాళ్ళకి congress పార్టీకి సపోర్ట్ చేశారు కాబట్టి అక్కడ congress పార్టీలో ఆమెకంత ఇప్పుడు సీఎం రేవంత్ రెడ్డి ఉన్నాడు, ఆమె ఒక కీలకంగా వెళ్ళాలనుకుంటున్నారు కాబట్టి అక్కడ అంత ప్రాధాన్యత లభించకపోవచ్చు. కాబట్టి దానికి ఈమెకి కరెక్ట్ ప్లాట్ఫామ్ ఏదన్నా ఉంది అంటే రాజకీయంగా congress లో ముందుకెళ్లాలంటే మాత్రం అది ఏపీ అంటంలో ఏమాత్రం డౌట్ లేదు. కాబట్టి ఏపీ నుంచి ఆమె ముందుకెళ్తారనేది మాత్రం స్పష్టంగా అర్థమవుతుంది. కాకపోతే ఆమె పదవిని
సాంబా, మరోపక్క చూసుకున్నట్లయితే ys sharmila మీడియాతో మాట్లాడుతున్నప్పుడు కూడా ప్రధానంగా ఆవిడ ఒక పదం అయితే యూజ్ చేశారు. ఏదైతే వైఎస్ రాజశేఖర రెడ్డి గారి కల రాహుల్ని ప్రధాని చేయడమే అంటూ కూడా ఆవిడ చెప్పడం జరిగింది. అంటే దీన్ని ఏ రకంగా చూడాలి?
అంటే ఆమె congress party అనేది ఖచ్చితంగా వైఎస్ రాజశేఖర రెడ్డి కలే అని చెప్పుకోవాలి. ఎందుకంటే వైఎస్ రాజశేఖర రెడ్డి congress పార్టీలోనే ఉన్నారు. ఆయన ఆయన తుది శ్వాస కూడా అక్కడే విడిచినటువంటి పరిస్థితి, ఆయన ముఖ్యమంత్రిగా తుది శ్వాస విడిచినటువంటి పరిస్థితి మనం ప్రత్యక్షంగా చూసాం. కాకపోతే ఆ తర్వాత రాష్ట్రంలో చోటు చేసుకున్న పరిణామ పరిణామాలు వేరు. congress పరిస్థితి ఏ విధంగా అయిందో మనం అందరం కూడా ప్రత్యక్షంగా చూసాం. కాకపోతే ఇప్పుడు ప్రస్తుతం congress party అంటే వాళ్ళ కుటుంబం అంతా రాజశేఖర రెడ్డి కుటుంబం అంటేనే congress party కాబట్టి ఆమె ఎక్కడికో చేరలేదు, తన సొంత గూటికే congress పార్టీకే చేరింది. కాకపోతే కొన్ని అప్పుడు జరిగినటువంటి పరిణామాలు కావచ్చు, అక్కడ అప్పుడు జగన్మోహన్ రెడ్డి విషయంలో జరిగినటువంటి పరిణామాలు కావచ్చు, కొంత ఆ కుటుంబాన్ని ఆ congress పార్టీకి దూరం చేసినటువంటి అంశాలన్నీ అందరికీ విదితమే. కాకపోతే ఇప్పుడు ప్రస్తుతం ఉన్న పరిస్థితుల్లో ఆమెకి ఒక రాజకీయంగా ఒక ప్లాట్ఫారం కావాలి. కావాలంటే అతని తండ్రి ఎవరైతే తండ్రి అతని తండ్రి సీఎం గా చేసినటువంటి, అదేవిధంగా congress ని ఏ విధంగా ఉమ్మడి రాష్ట్రంలో నిలబెట్టారో తెలుసు. అటువంటి పరిస్థితుల్లో ఇప్పుడు ఏపీలో తన బాధ్యతలు తీసుకొని ఏపీలో congress ను కూడా ముందుకు తీసుకెళ్లడానికి ఆమె సిద్ధం అవుతున్నట్టుగా తెలుస్తుంది. కాకపోతే ఇక్కడ ఆల్రెడీ తన సొంత సోదరుడు సీఎం జగన్మోహన్ రెడ్డి ప్రస్తుతం వైఎస్ఆర్ వైఎస్ఆర్ congress పార్టీ ఉంది, ఆయన సీఎం గా చేస్తా ఉన్నారు. కాకపోతే ఈమె congress నుంచి ఏపీ బాధ్యతలు తీసుకుంటే రేపొద్దున సీఎం జగన్మోహన్ రెడ్డికి ఎటువంటి నష్టం వాటిల్లుతుందనేదే ఇప్పుడు అందరు ఆలోచించాల్సి అందరు ఆలోచిస్తున్నటువంటి అంశం. కాకపోతే ఇక్కడ స్పష్టమవుతుంది వాళ్ళిద్దరి మధ్య విభేదాలు ఉన్నాయి అనేది ఒక స్పష్టమైతే congress party చేరికలో congress party చేరిక చేరుతుంది కాబట్టి అక్కడ స్పష్టం అవుతుంది. ఎందుకంటే వీళ్ళిద్దరి మధ్య విభేదాలు లేకపోతే ఆమె కూడా వైసీపీలోనే కొనసాగుతూ ఒక కీలక బాధ్యతలు తీసుకుని అన్నకు తోడుగా ఉండేది. కాకపోతే congress లో ప్రత్యేకంగా పార్టీలో చేరి రేపు ఏపీ నుంచి వస్తుంది అనేది ఒక వాదన. కాబట్టి అలా స్పష్టమైతే కనబడతా ఉంది. ఎందుకంటే ఈ ఈ congress పార్టీలో కనుక ys sharmila ఏపీ నుంచి కనుక కీలక బాధ్యతలు తీసుకొని ముందుకెళ్తే మాత్రం వైసీపీకి తీవ్ర నష్టం అయితే వాటిల్లో అవకాశం కనబడతా ఉంది. మరి ఇప్పుడు congress మరి ఎక్కడి నుంచి ఇస్తారు అనేది ఒక స్పష్టత అనేది ఒక అంటే ఏపీ కీలక బాధ్యతలు అప్పచెప్తారా లేకపోతే మరే ఇతర బాధ్యతలు ఏమన్నా అప్పచెప్తారా అనేది ఒక స్పష్టత వస్తే మాత్రం ఖచ్చితంగా ఒక క్లారిటీ అయితే వచ్చే అవకాశం అయితే కనపడుతుంది.
సాంబా, ఇప్పుడు ప్రధానంగా ఇంకొక విషయం తలెత్తుతుంది.
ఒకవేళ ఏ
ఇన్ని రోజులు తెలంగాణలో కూడా ఆవిడ పాదయాత్రలు చేస్తూ వచ్చారు. ఇప్పుడు తెలంగాణలో ఎలక్షన్స్ అయిపోయిన తర్వాత ఇప్పుడు ఏపీ వైపు ఏపీ వైపు ఫోకస్ చేశారని చెప్పాలి. అయితే ఇప్పుడు ఏపీకి సంబంధించిన బాధ్యతలు ఇస్తారా? మరోపక్క ఆవిడ అండమాన్కి సంబంధించి ఇచ్చినా కూడా నమ్మకంగా పనిచేస్తానంటూ స్టేట్మెంట్స్ ఇచ్చారు. సో ఇప్పుడు ఏపీలో పనిచేస్తారా, అండమాన్లో పనిచేస్తారా? తెలంగాణకి గుడ్ బై చెప్పినట్టేనా షర్మిల?
ముఖ్యంగా తెలంగాణకైతే గుడ్ బై చెప్పినట్టే. ఎందుకంటే తెలంగాణలో ఇప్పుడు కీలకంగా congress party ఆల్రెడీ అధికారంలో ఉంది కాబట్టి ఈమె congress లో జాయిన్ అవుతుంది కాబట్టి అక్కడ ప్రస్తుతం అయితే గుడ్ బై చెప్పినట్టు. ఇప్పుడు మీరు అన్నట్లుగా అండమాన్ అంటే అది ఆమెకు సంబంధం లేని రాష్ట్రం అది. కాకపోతే ఇప్పుడు ఆమె ప్రత్యేకంగా ప్రత్యేక రాజకీయాల్లో ఉండాలి, congress ని ఒక ముందుకు తీసుకెళ్లాలంటే ఒక కరెక్ట్ ప్లాట్ఫామ్ ఏదన్నా ఉంది అంటే అది ఏపీ మాత్రమే. కాబట్టి ఆమె చెప్పిన మాటల్లో ఏపీ ముందుగానే నేను ఏపీ నుంచి వస్తున్నానంటే కాస్త రాజకీయ పరిణామాలు ఇక్కడ గందరగోళ పరిస్థితులు ఏర్పడతాయి కాబట్టి కాస్త వైసీపీ వాళ్ళు కూడా ఆలోచింపజేస్తారు కాబట్టి దాన్ని ముందుగా ఆమె బయటికి చెప్పట్లేదు అనేది మనకున్నటువంటి చెప్పట్లేదు అనేది అనిపిస్తుంది. కాకపోతే ప్రస్తుతం అయితే ఆమె ఏపీ నుంచి అయితేనే కీలక బాధ్యతలు చేపడతారు అని తెలుస్తా ఉంది. లేదా ఒకవేళ పార్టీలో చేరిన తర్వాత ఆమె congress వైసీ తెలంగాణ నుంచి ఆమె సపోర్ట్ చేశారు కాబట్టి ఆమె పార్టీని కాంగ్రెస్ లో విలీనం చేస్తున్నారు కాబట్టి ఆమెకు ఏమన్నా ఒక రాజ్యసభ లాంటిది ఒక కీలక పదవి ఇచ్చే పొద్దున అధికారంలోకి వచ్చిన తర్వాత ఒక కేంద్ర మంత్రి పదవి అట్లాంటిది ఏమన్నా ఇచ్చి ఒకవేళ ముందుకు తీసుకెళ్తున్నారా అనేది ఇంకా తెలియాల్సి ఉంది. అయితే ప్రస్తుతం అయితే ఏపీ ఆమె అంతా ఆమె షర్మిల చూపంతా కూడా ఏపీ రాజకీయాల వైపే ఉన్నట్లుగా తెలుస్తా ఉంది. ఎందుకంటే ఏపీలోంచే కీలకంగా, ఎందుకంటే ఆమె రాజశేఖర రెడ్డి కూతురు కాబట్టి కాస్త ఏపీలో రాజశేఖర రెడ్డికి మంచి ఇది ఉంది కాబట్టి దాన్ని ఏమన్నా క్యాచ్ చేసుకొని ముందుకెళ్తారు. అయితే గతంలో ఏదైతే congress నేలమట్టమైంది కాబట్టి దాన్ని పూర్తిగా కూడా పునర్వైభవం తీసుకొచ్చే దిశగా అడుగులేస్తారు. ఏపీలో ఉన్నటువంటి సమస్యలన్నింటినీ లేవనెత్తుకుని ముందుకు తీసుకెళ్తారు. ఇవన్నీ వస్తున్నటువంటి వినిపిస్తున్నటువంటి మాటలు. మరి ఎంతవరకు ఇది వాస్తవం అనేది మాత్రం ఆమెకి ఇచ్చే పదవి పైన మాత్రం ఆధారపడి ఉంటుంది అంటంలో ఏమాత్రం కూడా సందేహం లేదు.
సాంబా, మరోపక్క చూసుకున్నట్లయితే సీఎం జగన్ క్యాంప్ ఆఫీస్ నుంచి షర్మిల చేరికపై ఏమైనా సమాచారం ఉందా?
అంటే షర్మిలకి ఆల్రెడీ నిన్న ప్రత్యక్షంగా కూడా ఆయన సోదరుని కలిసి ఆయన కొడుకు ఎంగేజ్మెంట్ కూడా ఆహ్వానించినటువంటి పరిస్థితి అయినప్పటికీ కూడా ఆమె అక్కడ జగన్మోహన్ రెడ్డిని కలిసిన తర్వాత కూడా అక్కడ ఎక్కడ ఆమె నిర్ణయాన్ని మార్చుకోలేదు. కేవలం పదిహేను నిమిషాలు మాత్రమే సీఎం జగన్మోహన్ రెడ్డి దగ్గర ఉన్నటువంటి పరిస్థితి మనం ప్రత్యక్షంగా చూసాం. అక్కడ వాళ్ళకి ఆల్రెడీ సమాచారం ఉంది కాంగ్రెస్ లో చేరుతుందని గత కొద్ది రోజులుగా కూడా కథనాలు వస్తా ఉన్నాయి. నిన్న కూడా ఆమె స్పష్టంగా నిన్న సాయంత్రం ఢిల్లీ వెళ్లే ముందు కూడా ఆమె స్పష్టంగా చెప్పడం జరిగింది, నేను కాంగ్రెస్ లో చేరతాను, కాంగ్రెస్ లో చేరటం నాకు సంతోషంగా ఉంది, అదే అది పెద్ద పార్టీ కూడా దానివల్ల ఉపయోగం కూడా ఉంటుందని ఆమె స్పష్టంగా కూడా చెప్పడం జరిగింది. అంటే ఈ విషయాలన్నీ కూడా సీఎం జగన్మోహన్ రెడ్డికి తెలుసు. కాకపోతే అందుకే నిన్న ఎప్పుడైతే ys sharmila కాంగ్రెస్ లో చేరుతుందని తెలిసిన వెంటనే నిన్న సీఎం జగన్మోహన్ రెడ్డి కాకినాడ సభలో కూడా కుటుంబాన్ని చీల్చే ప్రయత్నం చేస్తా ఉన్నారని చెప్పేసి కూడా ఆయన ప్రత్యక్షంగా మాట్లాడడం జరిగింది. దానికి సంబంధించి టీడీపీ వాళ్ళు కూడా వాళ్ళకి ఇవ్వాల్సిన కౌంటర్లు ఇవ్వడం జరిగింది. కాకపోతే ఇక్కడ స్పష్టత అనేది ఒకటే కనబడతా ఉంది. congress నుంచి ఏమో స్పష్టంగా ఒక ప్రత్యక్ష రాజకీయాల్లోకి దిగబోతా ఉన్నారు. ఎందుకంటే అది ఆ నాకు దేశీయ పార్టీ కాబట్టి అక్కడ నుంచి ఒక వెళ్తే ప్రాధాన్యత ఉంటుంది కాబట్టి ఆ విధంగా వెళ్ళే అవకాశం అయితే కనబడతా ఉంది. దాన్ని రాష్ట్రంలో congress కనుక అక్కడ అధికారంలో ఉంటే ఇక్కడ ఖచ్చితంగా ప్రత్యేక హోదా కావచ్చు, విశాఖ స్టీల్ ప్లాంట్ కావచ్చు, రాజధాని అంశాలన్నింటినీ కూడా కొలిక్కి తీసుకొస్తామనే హామీతో కూడా వీళ్ళు ఎలక్షన్ లోకి వెళ్ళే అవకాశం కూడా కనబడతా ఉంది. అది ఎంతవరకు సక్సెస్ అవుతుందనేది తర్వాత మాట. కాకపోతే ఈ ఈ యొక్క ప్రత్యేక ఈ అంశాలను కూడా తీసుకుని వెళ్ళే అవకాశం అయితే కనబడతా ఉంది. కాకపోతే ఈమెకి అంటే ఏ పదవి ఇస్తారనే దానిపైన ఇప్పుడు ఇవి మనం మాట్లాడుకున్న అంశాలన్నీ కూడా ఆధారపడి ఉంటాయి.
Right Samba, thank you for the update.
Happy to be merging Y S R Telangana Party into the Congress Party. It gives me immense joy that the Y S R Telangana Party is going to be a part of the Indian National Congress from today onward. That Y S R Telangana Party is not going to be separate anymore from the Congress Party gives me great delight. Doctor Y S Rajshekhar Reddy, the legendary leader of the Telugu people, not only served the Congress Party all his life, but also gave his life serving the Congress Party. And today, it would give him great joy that his daughter is following in his footsteps and is going to be a part of the Congress Party itself. Today,